Hi founders, great onpassive evening అందరికీ. ఈరోజు అనగా ఆగస్టు నెల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం. ఫౌండర్స్ అందరి జీవితాల్లో శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వరుల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ దినం వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్లు కొన్ని విషయాలు మనం చూసినట్లయితే, IT పరిశ్రమలో ప్రపంచ విప్లవం వైపు హృదయపూర్వకంగా కృత్రిమ మేధస్ అనే హెడ్లైన్తో కొద్ది వివరణ చూసుకుందాం. అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కంప్యూటర్ లేదా కంప్యూటర్ నియంత్రిత రోబోట్. దాని యొక్క సామర్థ్యాలను సాధారణంగా మానవుల యొక్క మేధో ప్రక్రియలతో సంబంధం కలిగి ఉండడమే. బ్యాంకులు, అనేక కంపెనీలు, ప్రభుత్వ సంస్థలు, కోర్టులు, వైద్య క్షేత్రం, క్షేత్ర రవాణా, స్వచ్ఛంద సంస్థ, వ్యక్తిగత గృహిణి, పదవీ విరమణ చేసిన వ్యక్తులు వంటి ఏ టు జెడ్ అన్ని వ్యాపారం వ్యాపారములు మరియు ఇతరులు వికలాంగులు హృదయంతో తయారు చేసిన ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి అనేక వ్యవస్థల్లో మన onpassive ఏఐ డిజిటల్ ఉత్పత్తులు ఉపయోగించడానికి త్వరలో మనం చూడబోతున్నాం. డిజిటల్ ఉత్పత్తులు కృత్రిమ మేధస్సుతో అనుసంధానించబడి ఇరవై నాలుగు గంటలు ఆటోమేషన్పై పనిచేస్తాయి. డిజిటల్ ఉత్పత్తులు ఒక చోట అందరితో ఒక సైన్ ఆన్తో ఒక సైన్ ఆన్లో అందుబాటులో ఉంటాయి. నాణ్యమైన లక్షణాలు, ఖర్చుతో కూడుకున్న మరియు అన్ని మార్కెట్ విలువల కంటే ఎక్కువగా ఉంటాయి. మన యొక్క వ్యవస్థలో అనగా ఆన్పాసులకు వచ్చే అన్ని అనుబంధ సంస్థలు మరియు వినియోగదారుల ముఖాల్లో చిరునవ్వులు తెచ్చే పూర్తి సంసిద్ధత మరియు ఉత్సాహంగా మంచి విషయాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతాయని మనం అందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ మన సమస్యలన్నిటినీ పరిష్కరించడం ద్వారా మెరుగైన రేపటి కోసం ఆశిస్తున్నాం.
గొప్ప రేపటి కోసం గొప్ప రోజు మరియు గొప్ప వారం కావాలని మరియు మన onpassive కంపెనీతో మన జీవితాలను ఆస్వాదించుదాం. మొన్న జరిగిన మన ప్రియతమ సిఇఓ యాష్ ముఫారే గారి లైవ్ వెబినారు వన్ అనేది ఒక అద్భుతమైనటువంటి అనుభవంగా నిలిచింది. ఈ వెబినార్లో భాగమైన ప్రతి వ్యక్తి, ముఖ్యంగా లక్ష మంది ప్రేక్షకులు మంచి స్పందన చూపించారు. స్పీకర్లు వారి లోతైన అవగాహనతో సందేశాన్ని స్పష్టంగా మరియు ప్రేరణాత్మకంగా అందించారు. ప్రేక్షకుల ప్రశ్నలు కూడా ఈ కార్యక్రమానికి విలువను పెంచాయి. ఈ కొత్త కంపెనీ గతానికి వెనుకకు కాకుండా ముందుకు సాగుతున్న దాన్ని స్పష్టం చేసింది. కంపెనీ వ్యవస్థాపకుడైన యాష్ ముఫారే గారు తన హృదయంతో ఏర్పరిచిన భావాలను పంచుకున్నాడు మరియు మంచి గుణాలున్న నిష్ఠావంతులైన వ్యక్తులతోనే ఉండాలని యాష్ ముఫారే గారు స్పష్టం చేశాడు. ఆ వెబినార్లో సంస్థ అనగా కంపెనీ కొత్త దిశలో ఉన్నదని వ్యా దిశలోనే ఉన్నదని వ్యాపారంపై దృష్టి సారించి వ్యక్తిగత అంశాలపై కాకుండా క్లాస్, సాంకేతికత మరియు సమయపాలనపై ఆధారపడిందని వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా కంపెనీ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించగలదని ఆశాజనక సంకేతాలు వచ్చాయి. మొన్న జరిగినటువంటి ఆ వెబినార్లో ముఖ్యాంశాలు చూసినట్లయితే, మొదటిగా లక్ష మంది పైగా ప్రేక్షకులు గ్లోబల్ అప్డేట్ లైవ్ స్ట్రీమ్ను వీక్షించారు. రెండవది, స్పీకర్లు తమలో ఆ స్పీకర్లు తమ లోతైన అవగాహనతో సందేశాన్ని స్పష్టంగా ప్రేరేపించారు. మూడవది, ప్రేక్షకులు ప్రేక్షకుల యొక్క ప్రశ్నలు కార్యక్రమానికి విలువను పెంచాయి. నాలుగవది, కంపెనీ గతంలో లాగా కాకుండా భవిష్యత్తుపై దృష్టి సారించింది. ఐదవది, మన సీఈఓ యాష్ ముఫారే గారు మంచి గుణాలున్న నిష్ఠావంతులైన వ్యక్తులతోనే కలిసి ముందుకు వెళ్ళాలని ఆయన కోరుకున్నారు. ఆరవది, కార్యక్రమము సమయపాలనతో పాటు క్లాస్తో సాంకేతికతతో నడిచింది. ఏడవది, ఈ మొదటి లైవ్ వెబినారు కంపెనీ యొక్క విజయానికి పునాది వేయడమే కాకుండా భవిష్యత్తులో మరిన్ని విజయాల సంకేతాలు ఇచ్చింది.
ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ ఏడు విషయాల్లో కీలకమైనటువంటి అవగాహనను చూసినట్లయితే మరొకటి చూసి చూద్దాం. మొదటిది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకుల యొక్క విశేష ఆసక్తి. లక్షకు పైగా ప్రేక్షకులు ఈ వెబినార్ను వీక్షించడం ద్వారా ప్రపంచ ప్రజలలో ఈ కొత్త కంపెనీ పట్ల భారీ ఆసక్తి ఉన్నదని ఒక స్పష్టత తేలింది. ఇది కంపెనీకి భవిష్యత్తులో ఎక్కువ మార్కెట్ అవకాశాలను సూచిస్తూ ఉంది. రెండవ మాట చూసినట్లయితే స్పష్టమైన సందేశం మరియు ప్రేరణ. స్పీకర్లు అనగా ఎల్సీ లీడర్లు తమ అభిప్రాయాలను స్పష్టంగా మరియు ప్రేరణాత్మకంగా పంచుకోవడం ద్వారా ప్రేక్షకుల్లో కంపెనీ పట్ల విశ్వాసము మరియు ఉత్సాహాన్ని పెంపొందించారు. ఇది కంపెనీ స్థిరత్వానికి మరియు దిశానిర్దేశానికి కీలకమైన పదార్థంలాగా ఉంది. మూడవది మనం చూసినట్లయితే మంచి గుణాలు మరియు నిష్ఠావంతులైన వ్యక్తులు ఎంపిక. మన సీఈఓ యాష్ ముఫారే గారు కంపెనీలో మంచి విలువలు కలిగి ఉన్న వ్యక్తులతోనే పనిచేయాలని స్పష్టంగా చెప్పారు. ఇది కంపెనీని సుదీర్ఘకాలం విజయాలకు మంచి మౌలిక సూత్రాన్ని అందిస్తూ ఉంది. నాలుగో మాట చూసినట్లయితే భవిష్యత్తు యొక్క ఫోకస్ ఎలా ఉండబోతుంది. కంపెనీ గతాన్ని పక్కన పెట్టి ముందుకు మాత్రమే సాగుతున్నదని స్పష్టం చేయడం ద్వారా ఇది ఒక అభివృద్ధి దిశలో ఉన్న కంపెనీగా దృఢంగా నిలిచింది. ఇలాంటి దృష్టికోణం కంపెనీ విజయానికి కీలకమని చెప్పవచ్చు. ఐదవ మాట చూసినట్లయితే సమయపాలన మరియు క్లాస్ ప్రదర్శన. వెబినార్ సమయాన్ని గౌరవించి క్లాస్ మరియు సాంకేతికత ఆధారంగా నిర్వహించడం కంపెనీ యొక్క కొత్త విధానాన్ని ప్రతిబింబ ప్రతిబింబింపజేస్తుంది. ఇది కంపెనీ యొక్క ప్రొఫెషనలిజం మరియు నాణ్యతపై దృష్టి పెట్టిందని సూచిస్తూ ఉంది. ఫౌండర్స్, ఈ సంక్షిప్త సమాచారం మొత్తం మన సిఇఓ యాష్ ముఫారే గారి ద్వారా తెలియపరచడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్, మనము కొద్ది గంటల్లో మనం ఆశించినవి పొందబోతున్నాం. ధైర్యంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివ్కు చోటు ఇవ్వకండి. జై భారత్, జై ఆస్ onpassive, జై యాష్ ముఫారే, జై హింద్, జై హింద్.